కొండ్రాయి పొట్టు మామిడికాయ కూర. ఇది వచ్చేసి ఆనియన్స్, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాం, ఒక టమాటా, పెద్ద టమాటా, మామిడికాయ అర మామిడికాయ, ఉప్పు తగినంత, పసుపు, కారపొడి, ధనియాల పొడి, అల్లం పేస్టు. ఇవి మనకు కావాల్సిన వస్తువులు. తర్వాత ఈ కోండ్రాయి పొట్టుని ఈ విధంగా మనం ఇసుక లేకుండా నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు విధానం ఎలాగో చూద్దాం. సో కావాల్సిన పదార్థాలు అయితే ఇవి. సో కంప్లీట్గా మీరు ఇక్కడ చూడొచ్చు.
తగినంత నూనె బాణంలో వేసుకొని ఆ తర్వాత మనం ఇందాక ఏవైతే రెడీ చేసి పెట్టుకున్నామో ఆ ఐటమ్స్ అన్నీ కూడా దాంట్లో వేసేసేయాలి. వేసిన తర్వాత కొద్దిగా అవసరమైనంత మేర నీరు పోసి దాంట్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొండ్రాయి పొట్టుని అవసరమైనంత నీరు పోసిన తర్వాత కొండ్రాయి పొట్టుని దాంట్లో వేసి ఒక 20 నిమిషాలు ఉడికిస్తే రెడీ అయిపోతుంది.